హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు kakarakaya fry చూ చూద్దాం రండి. ఎలా ఈజీగానే అయిపోద్ది అండి. కొబ్బరి కారంతో చేస్తాను. నేను ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. మా ఇంట్లో చెట్టుకి ఒక నాలుగు కాయలు కాసాయండి. ఆ నాలుగు కాయలు కూడా ఇందులో వేసేసాను. ఈరోజు kakarakaya fry చూపిద్దామని. ఇది చపాతీలేకి, రొట్టెలలోకి, అన్నంలోకి అట్లాగే కలుపుకొని తినొచ్చండి. పప్పుచారు చేసుకోవచ్చు. ఆయిల్ కాగిందండి. జీలకర్ర వేస్తున్నానండి నేను. తర్వాత కాకరకాయలు కట్ చేసుకున్న కాకరకాయలు వేస్తున్నానండి. నేను బాగా కడిగి పైన తొక్కు గీకానండి. ఇదిగో లైట్ గట్ట గీకి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక అరకిలో అండి ఇవి. ఇంతేనండి. ఇది బాగా ఎర్రగా వేగనిద్దామండి. ఇది ఎర్ర వేగితే మాత్రం బాగా టేస్టీగా ఉంటుంది, చేదు కూడా ఉండదండి. నేను చేసే పద్ధతి అయితే కనుక చేదు ఉండదండి. కాకరకాయ ఇష్టంగా తింటారు ఇంట్లో పిల్లలు. మా చిన్నమ్మాయి అయితే మరీ ఎక్కువ అండి ఇష్టంగా. మా వారు మా చిన్నమ్మాయి బాగా తింటారు కాకరకాయ. వాళ్ళ కోసం అయితే చేస్తానండి నేను. మా చిన్నమ్మాయికి కూడా కావచ్చు, ప్లేట్ నిండా పెట్టుకుని తింటుందండి, అంత ఇష్టంగా తింటుంది కాకరకాయ. చాలామంది ఇష్టపడరు, తింటారు. వేగింది చూద్దాం రండి. చూడండి, మూడు భాగాలు వేగిపోయిందండి చక్కగా. చూడండి, ఇలా వేపుకుంటే మాత్రం చేదు ఉండదండి అసలు. ఆయిల్ కూడా తక్కువ వేసాను చూడండి. ఇదండి పసుపు వేస్తున్నా. కరివేపాకు బాగా పడుతుందండి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కరివేపాకు. ఈజీ కూరలు చాలా ఉన్నాయండి. వే వేపుళ్ళు కూడా నువ్వు ఆయిల్ లేకుండానే చాలా టేస్టీగా చేసుకుంటే కూరలు చాలా ఉన్నాయి. ఆయిల్ తక్కువతోటే చేస్తానండి నేను, ఎక్కువగా ఆయిల్ అయితే వాడను. ఇదిగోండి అయిపోయింది. ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు నేను నాలుగు తీసుకున్నానండి, మీడియం సైజు. నేను ఇలా కట్ చేపి చేసుకున్నా చూడండి. ఈ ముక్క అయితే బాగుంటుందండి, బాగా వేగి మనకు తినడానికి బాగుంటుంది. ఇన్ని ఉల్లిపాయలు వేసుకుంటేనంటే చేదు కూడా ఉండదు. చేదు లేకుండా కర్రీ బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలేకి, రొట్టెలలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి. ఇంకొక పది నిమిషాలు మగ్గిపోతే కొబ్బరి కారం చల్లుకుందామండి. చూడండి అయిపోయింది. ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో చేయండి. చూడండి, ఉల్లిపాయలు ఎక్కువ పడ్డాయి. దీంట్లో మనము ఆరోగ్యానికి సంబంధించిందే ఉంది చూడండి. కాకరకాయ మంచి ఆరోగ్యం ఇస్తుందండి. ఉల్లిపాయలు వేసాను, కరివేపాకు గుప్పుడు కరివేపాకు వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చేదు అనే మాట ఉండదండి. మనం ఇన్ని వేసాం కదా, చేదు ఉండదు ఎక్కడ. ఒకవేళ మీకు చేదు అని అనిపిస్తే మాత్రం దానికి చిన్న టిప్ ఉందండి. కొందరు చేదు తినలేరులేండి, వాళ్ళకి మాత్రము కొంచెం జొన్నపిండి కానీ గోధుమ పిండి కానీ ఉందనుకోండి, అంత అయిపోయిన తర్వాత లాస్ట్ ఒక్కరేం చల్లుకోండి, మీకు ఆ చేదు కూడా ఉండదండి, ఇరిగిపోతుంది. నేను కొబ్బరి అండి, కొబ్బరి ఉప్పు, కారము, చిన్నులపాయ వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. అది అది వేస్తూ వేస్తున్నాను. దీంట్లోకి ఈ కొబ్బరి కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పుల పొడి కన్నా ఈ కారం బాగుంటుంది. మనకు చేదు కూడా ఉండదు చూడండి. ఒక్కసారి నేను చేసే పద్ధతిలో కనుక చేస్తే మీకు చేదు కూడా అనిపించదండి. ఇలా ట్రై చేయండి. కొద్దిగా చేదు ఉందని అనుకుంటే మాత్రం పైన గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ కొద్దిగా చల్లుకోవచ్చండి. చల్లి కొద్దిగా ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకా మీకు ఆ చేదు కూడా ఉండదండి. అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో kakarakaya fry. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. బౌల్కి తీసుకుందామండి. ఇంకా ఇది అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి ఇది. నేను చేసిన పద్ధతిలో చేసి చూసుకోండి ఒకసారి, చేదు కూడా ఉండదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి.